గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనామవిత్రియభతో ఆశయతి విఘ్నానాం. స్మరణ చేస్తే విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి, అట్లాగే సూర్యుడిని ఈ ఫలితాలన్నీ కూడా మనకు నవగ్రహాలు కలిగి తిథి తిథి వింటే ఏ విధమైనటువంటి ఇరవై నాలుగు నిమిషాలు భార్యాభర్తలకు ఎడబాట్లు విరోధాలు అధికమవుతుంది. కుజుడు రాజగుణ వలన ఈ సమయం వారికి రెండు ఒకటి రెండు వారికి ఆదాయం పదకొండు వ్యయం. వృషభ రాశి వారికి రాజవసరం ఎప్పుడున్నది అంటే భగవద్గీత శ్లోకాలు కానీ లేదా సత్యనారాయణ.
ఆదిలాబాద్ ప్రజలందరికీ, అలాగే యావత్ ప్రజానీకానికి, తెలంగాణ ప్రజలందరికీ కూడా శ్రీ క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు. ప్రజలందరూ కూడా సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని, వర్ధిల్లాలని ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది. మిశ్రమమైన ఫలితాలు అందరికీ అన్ని రంగాల్లో అంటే ఇంకా జాగ్రత్తగా ఉండమని, మరింత కష్టపడమని ప్రకృతి మనకు సూచిస్తూ ఉన్నది. ఇంకా ఇన్నోవేషన్ తెలుసుకోమని, ఇంకా ఫలితాలను ఎట్లా రాబట్టాలో దానికి షార్ట్ కట్స్, మెథడ్స్, టూల్స్ చేయడం. సో సాధారణంగా ప్రజలందరికీ కూడా మిశ్రమమైన ఫలితాలంటే ఇంకా మరింత కష్టపడమనే అర్థం ప్రకృతి సూచిస్తూ ఉన్నది. హార్డ్ వర్క్ చేస్తే ఎనీథింగ్ can possible, ఏ రంగంలో అయినా కష్టపడుతూ ఉండడమే. సో కానీ చాలా సంతోషంగా ఉంది. పంచాంగ శ్రవణం విన్నా కూడా ఎంతో పుణ్యం దక్కుతుంది అంటారు మన సాంప్రదాయం ప్రకారం. చాలా చక్కగా ప్రవీణ్ పంతులు గారు చెప్పడం జరిగింది. అందరు కూడా మా కార్యకర్తలు, నాయకులు, శ్రేణులు, అభిమానులు అందరం కూడా పాల్గొనడం జరిగింది. సో మా Revantha Reddy అన్న ప్రభుత్వాన్ని పది కాలాల పాటు పచ్చగా ఉండమని, పది సంవత్సరాల పాటు అధికారంలో ఉండి ప్రజలకు సేవ చేసే భాగ్యం అందించమని ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది. రైతులకు బాగుంటే మేమంతా బాగున్నట్టే, రైతులు బాగుంటే దేశమంతా మనం ప్రజలంతా బాగున్నట్టే. సో ఇంకోటి ఏంటంటే అండి, ఈ సంవత్సరం మన Congress పార్టీ తరపున ఎంపీ అభ్యర్థిని గెలిపించుకొని తప్పకుండా ఇక్కడికి రావాల్సినటువంటి ఆదిలాబాద్ ప్రాంతానికి రావాల్సినటువంటి హక్కుల్ని సాధించుకోవడం మా ముందున్నటువంటి ప్రాథమిక ప్రాథమిక కర్తవ్యం. తప్పకుండా మేము సాధిస్తామన్నటువంటి నమ్మకం మాకుంది. సో మీరు రైతులకి మొదటి పంట బ్రహ్మాండంగా ఉందని అంటే కనుక రెండో పంట కోసం కష్టపడమని అర్థం. తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయన్న నమ్మకం ఉంది. So I'm very happy. ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు.
సంవత్సరం అమ్మా న్యూస్కి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అంటే గురువు మంచిగా ఉంటే శని మంచిగా లేకపోవటం వలన మిశ్రమమైనటువంటి ఫలితాలు. క్రోధీనామ సంవత్సరంలో రాజు కుజుడు కావటం వలన మిశ్రమమైనటువంటి ఫలితాలు మనందరికీ కూడా ఉండేటువంటి ఆస్కారం ఉన్నది. Congress పార్టీ అన్ని ప్రతి దానికి కూడా ఈ సంవత్సరం కోస్త మిశ్రమమైనటువంటి ఫలితాలే ఉన్నాయి, ఏదైనా కానీ ఏది చూసుకున్నా కానీ అట్లా. ఆ రైతులకు మాత్రం అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పుకోవచ్చు. మొదటి పంట ప్రతి ఒక్క రైతు కూడా అనుకూలంగానే వస్తుంది. మా మొదటి వ్యవసాయదారులకు మొదటి పంట ఏదైతే వేస్తారో వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరము వర్షాలు బాగా పడకపోయినా అనుకూలమైనటువంటి వర్షాలే ఉన్నాయి. కాబట్టి రైతులకు పంట విషయంలో చాలా వరకు.